దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రభువు పేరట మీ అందరికీ కూడా శుభాభివందనాలు ఉదయకాల సమయమందు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్య భాగాన్ని ఈ దినమున చదువుకుందాం. అపొస్తలుల కార్యములు ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. అందుకు పేతురును అపొస్తలులు, మనుష్యులకు కాదు దేవునికే మేము లోబడవలెను కదా. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నటువంటి విషయం లోబడుట. ఈ లోకంలో మనం దేనికి లోబడుతున్నాం, ఎలాంటి వాటికి లోబడుతున్నాం, ఎవరికి లోబడుతున్నాం అనే విషయాన్ని దేవుడు మనతో ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. లోబడుట అనేది మానవుని యొక్క జీవితానికి చాలా ప్రాముఖ్యత కలిగినది. లోబడే జీవితం అది మనకి చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది. దీవెనకి అయితే మనం దేనికి లోబడాలో మనకి తెలియాలి, ఎవరికి లోబడాలో మనకి తెలియాలి. ఒకానొక దినాన ఇక్కడ మనం చూస్తే అపొస్తలులు పేతురు దేవుని సువార్తను ప్రకటిస్తున్న దినాలు, దేవుని వాక్యాన్ని బోధిస్తున్న దినాల్లో అనేక సార్లు వాళ్ళకి చెప్పారు, హెచ్చరించారు. ఇంకొకసారి మీరు యేసును గూర్చి బోధిస్తే బాగోదు అని, మిమ్మల్ని బంధించవలసి వస్తుంది అని చెరసాల్లో పెట్టవలసిన బో అలా చెప్పినా వారు వినకుండా బోధించారు. తీసుకెళ్ళి చెరసాల్లో వేశారు, జైల్లో వేశారు. మరలా జైల్లో వేసి వారికి మరలా హెచ్చరిక పంపించి ఇంకొకసారి ఇలా చేయకండి అని చెప్పి పంపించినప్పుడు మరలా తిరిగి జైలు నుండి బయటకు వచ్చాక కూడా వారు మరలా అదే యేసును గూర్చి వారు ప్రకటిస్తున్నారు, అదే వాక్యాన్ని బోధిస్తున్నారు, ఆ విధంగానే వారు చేస్తున్నారు. అప్పుడు వారు వచ్చి, మీకు ఆల్రెడీ మేము చెప్పాం కదా ఇలా చేయొద్దని, ఇలా ఉండొద్దు అని, మరలా ఇలా ఎందుకు చేస్తున్నారు మీరు అని అడిగితే పేతురు చెబుతాడు, మేము మనుషులకు కాదు దేవునికే లోబడవలెను కదా అంటాడు. నిజమే, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అంటే కొన్నిసార్లు మనము దేవునికి మహిమకరమైన పనులు చేస్తున్నా, దేవునికి ఇష్టమైన కార్యాలు మనం జరిగిస్తున్నా, అవి కొంతమంది మనుషులకి నచ్చవు, కొంతమంది అధికారులకి నచ్చవు.
అలాగని చెప్పి, కానీ అది దేవుని చిత్తం, అది దేవుని ఉద్దేశం, అది దేవుని ప్రణాళిక. దేవుని ఉద్దేశం బట్టి మనం చేస్తున్నాం. కానీ అది మనుషులకు నచ్చలేదు కనుక, అధికారులకు నచ్చలేదు కనుక, వేరే పరిస్థితులు వాళ్ళకి నచ్చలేదు కనుక మనం దాన్ని మానేయడం కాదు. ఎందుకంటే ఇక్కడ అసలు మనం లోబడవలసింది ఎవరికంటే దేవునికే, మనుషులకు కాదు. ఈరోజు మనం ఏ పరిస్థితులు వచ్చినా, ఎలాంటి పరిస్థితులు మనకి ఎదురైనా మనం దేవునికే లోబడేవారుగా ఉండాలి. కానీ మనుషులకు ఎట్టి పరిస్థితులు మనం లోబడకూడదు. మన ఎందుకంటే మనం మనుషులకు దాసులము కాదు, దేవునికి మాత్రమే మనం దాసులమై ఉన్నాం. అందుకే మనం లోబడవలసింది దేవునికి, దేవుని మాటకు లోబడి జీవించాలి. ఈరోజు అనేక మంది మన పితరుల కాలంలో దేవుని మాటకు లోబడక అనేక మంది నశించిపోయారు. కానీ దేవుని మాటకు లోబడిన వారు ఆశీర్వాదకరంగా ఉన్నారు, దీవెనకరంగా ఉన్నారు. కానీ ఈరోజు ఒకేలా కొన్ని పరిస్థితులు బట్టి మనం మనుషులకు అయితే లోబడుతున్నాం కానీ, అధికారులకు లోబడుతున్నాం కానీ దేవునికి మనం లోబడట్లేదేమో. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకే అసలు మనం లోబడవలసింది ఎవరికంటే మనుషులకు కాదు, దేవునికి మేము లోబడవలేను కదా అని మాటను పేతురు తెలియజేస్తూ ఉన్నాడు. ఈరోజు నువ్వు ఎవరికి లోబడుతున్నావు, ఏ పరిస్థితులకు లోబడుతున్నావు, ఎలాంటి వాటికి లోబడుతున్నావు, ఎలాంటి మనుషులకు లోబడుతున్నావు, ఎలాంటి అధికారులకు లోబడుతున్నావు జ్ఞాపకం చేసుకో. ఈ లోకంలో నువ్వు ఎవరికి లోబడే పరిస్థితి నీకు ఉండకూడదు. కేవలం దేవాతి దేవునికి మాత్రమే, నిన్ను సృష్టించిన ప్రభువైన యేసుక్రీస్తుకి మాత్రమే నువ్వు లోబడి జీవించాలి. ఆయనకు లోబడితే ఇంకెవ్వరికి మనం లోబడి జీవించే పరిస్థితి ఈ లోకంలో మనకి రాదు. దేవునికి లోబడే జీవితం మన జీవితాలకి చాలా ప్రాముఖ్యమైనది, ఉన్నతమైనది, ఆశీర్వాదకరమైనది. కనుక ఈరోజు మనం, నువ్వు ఒకవేళ నువ్వు ఎక్కడ పని చేయి, ఏ స్థలంలో పని చేయి, కానీ నువ్వు ఎక్కడున్నా కూడా నువ్వు నమ్మిన దేవునికే లోబడి నువ్వు బ్రతకాలి, నువ్వు జీవించాలి, నువ్వు పని చేయాలి. అందుకే పేతురు ధైర్యంగా చెప్తున్నాడు, మేము మనుషులకు భయపడం. ఒకవేళ మీరు మమ్మల్ని ఏళ్ళు తీసుకెళ్ళి జైల్లో వేసినా, కొట్టినా, ఏ రకంగా హింసించినా, బాధ పెట్టినా మీకు అయితే మేము లోబడం, దేవునికే కదా మేము లోబడవలసింది అనే విషయాన్ని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు స్పష్టంగా. కనుక మన జీవితంలో కూడా అనుదినము మనం నమ్మిన దేవునికి ఆయన మాటకు లోబడదాం, ఆయన చిత్తానికి లోబడదాం, ఆయన ఉద్దేశాలకు లోబడదాం, ఆయన విధానానికి మనం లోబడదాం. మన జీవితాలు ధన్యకరంగా మార్చబడతాయి, దీవెనకరంగా మార్చబడతాయి. అదే దేవునికి గనక మనం లోబడకపోతే మన పరిస్థితులు ప్రతి వాటికి ఈ లోకంలో మనం లోబడి బ్రతకవలసి వస్తుంది, తల వంచి బ్రతకవలసి వస్తుంది. అందుకే దేవుని ఎదుట తల దించితే అనేకుల ఎదుట మనం తల ఎత్తుకునే వారిగా దేవుడు చేస్తాడు. కానీ మనుషుల ఎదుట తల దించితే మన పరిస్థితులు ఇంకా అధ్వానంగా మారిపోతాయి. అందుకే మన దేవుని దగ్గర తల దించుకుంటే చాలు, దేవుని దగ్గరికి లోబడితే చాలు. ఆయన మాటకు, ఆయన ఆజ్ఞకు మనం లోబడి జీవించినప్పుడు ఆయన మనల్ని ఒక ఉన్నతమైన దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా నడిపించగలిగే గొప్ప దేవుడు గనుక ఆ దేవుని సన్నిధిలో మనందరం కూడా ఆ రీతిగా నడిపించబడదుముగాక. లోబడే జీవితంలో అందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన యేసయ్య, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, నీ సన్నిధిలో మీ మనుషులు కాదు నాయన, అధికారులకి కాదు, ఈ లోకనాథులు కాదు, కేవలం నీకు మాత్రమే లోబడే జీవితాలు మాకు అనుగ్రహించి సహాయం చేయమని యేసు నామమును బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.